Hi friends, welcome to our channel. Mahalakshmi 1,00,000 రూపాయలు సంపాదించాను, ఇవాళ అన్ని చీరలు అమ్మేశాను అని గొప్పగా ఇంట్లో అందరికీ చెబుతూ ఉంటుంది. అవును, ఆ రద్దీని చూడలేక ఇక ఓపిక లేక కట్టేసి వచ్చేసాము అని అర్చన చెబుతూ ఉంటుంది. చూసావా, మా పిన్ని ఏది తలుచుకున్నా సాధిస్తుంది, మొదటి రోజే ఇంత అమ్మేసింది అని రామ్ గొప్పగా చెబుతూ ఉంటాడు. ఇక జన అయితే మొదటి రోజే నువ్వు 1,00,000 రూపాయలు అమ్మేశావంటే వారం రోజుల్లో సరుకు మొత్తం ఖాళీ అయిపోతుంది. మహా, నువ్వు దేంట్లో అడుగు పెట్టినా సాధిస్తావు, సక్సెస్ అని పొగిడేస్తూ ఉంటాడు. ఇంట్లో అందరూ అలా పొగుడుతూ ఉండగా సీత ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంది. సీత, నువ్వు ఇవాళ ఆఫీస్లో అదరగొట్టేశావంటగా అని చలపతి చెబుతూ ఉంటాడు. అవును బాబాయ్ అని చెప్పటంతో, అవును ఇంతకీ మీరేం చేశారు అని చెప్పటంతో, ఈరోజు మా పిన్ని 1,00,000 రూపాయలు సంపాదించింది తెలుసా, నువ్వు చీరలు ఎన్ని అమ్మేసిందో చూడు అని రామ్ గొప్పగా చెబుతూ ఉంటాడు. 1,00,000 రూపాయలే, నేను ఎప్పుడూ ఇంత అమ్మనే లేదు అని చెబుతూ ఉంటుంది. అవును, నీకు మహాకి తేడా లేదా ఏంటి, మా మహా ఏది తలుచుకుంటే అది సాధిస్తుంది అని అర్చన గొప్పగా చెబుతూ ఉంటుంది. గిరి అయితే అవును, మా వదిన ఏది తలుచుకున్నా సాధిస్తుంది, అర్చన కూడా తోడైంది కదా, ఇక ఏదైనా చేయగలరు వాళ్ళిద్దరూ అని చెబుతూ ఉంటాడు గిరి. చూసావా సీత, నువ్వు ఇంకా మాటల దగ్గరే ఆగిపోయావు, మా పిన్నైతే చేతలతో చూపించింది ఇవాళ ఏంటి అన్నది అని రామ్ చెబుతూ ఉంటాడు. అవునా అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి సీత అలా ఏం మాట్లాడకుండా నుంచున్నావేంటి, ఏ నన్ను అందరూ పొగుడుతుంటే జలస్ ఫీల్ అవుతున్నావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును, చాలా ఫీల్ అవుతున్నాను, చాలా చండాలంగా ఫీల్ అవుతున్నాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అందరూ ఆశ్చర్యపోతారు. ఏం మాట్లాడుతున్నావు సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. చెప్తాను, అందరికీ ఏం జరిగిందో చెప్తాను, వెయిట్ చేయండి డ్రైవర్ అని చెప్పి పిలుస్తుంది. డ్రైవర్ మూట తీసుకొచ్చి అక్కడ టేబుల్ పైన పెడతాడు. ఏంటిది సీత అని అందరూ అడుగుతూ ఉంటారు. విప్పండి బాబాయ్ అని చలపతి చెప్పి అందులో ఆ మూటని కాస్త విప్పుతూ ఉంటాడు. అందులో చీరలన్నీ కూడా మూట కట్టి ఉంటాయి, చెల్ల చెదురుగా చిత్తు చిత్తుగా ఉంటాయి ఆ చీరలన్నీ కూడా. ఏంటి చీరలన్నీ అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. ఇంతసేపు మీ పిన్ని చీరలు అమ్మేశానని చెప్పింది కదా మామ, ఆ చీరలే ఇవి. ఏంటంటే సంగతి, చీరలు ఇవాళ రోజు మొత్తం కూర్చున్నా ఒక్క చీరను కూడా అమ్మలేకపోయారు వాళ్ళు. అందుకనే చీరలన్నిటినీ తీసుకువెళ్ళి రోడ్డు పైన ఒక చోట పడేశారు. తర్వాత ఏటీఎంకి వెళ్ళి 1,00,000 రూపాయలు డ్రా చేసి తీసుకొని వచ్చారు.
అవే ఇవి. మీతో చీరలు అమ్మలేకపోయాను అని చెప్పితే చీ కొడతారు, పరువు పోతుంది అని చెప్పి ఈ పని చేశారు వాళ్ళిద్దరూ. అందుకు సాక్ష్యంగా నేను ఈ చీరలను కూడా తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను అని చెప్పడంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక మహా అయితే ఏం చేయాలో అర్థం కాక అలా మౌనంగా దిక్కులు చూస్తూ ఉంటుంది. ఏంటి మహా ఇదంతా, చీరలు అమ్మలేకపోయాను అని ఒప్పుకోవచ్చు కదా, దానికి ఇలాగా ఎందుకు చేయటం అని చెప్పి జన కోప్పడుతూ ఉంటాడు. అవును పిన్ని, నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. నిజాయితీగా నిజం ఒప్పుకోవాలి కానీ ఇలా ఏంటి పిన్ని, నీ మీద ఉన్న పరువు నమ్మకం అన్నీ పోయాయి ఇవాల్టితో అని రామ్ కూడా కోపంగా వెళ్ళిపోతాడు. ఇక చలపతి అయితే చిచ్చి ఇలా చేసే కంటే దేంట్లో అన్న దూకి సావచ్చు కదా చెల్లాయ్ అని చెప్పి కోపంగా చూస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మహా అయితే ఏమీ చెయ్యలేక అలా మౌనంగా ఉండిపోతుంది. అర్చన మహాలక్ష్మి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతారు. సరిపోయిందా అత్త, నాతో పెట్టుకోకండి, ఇలానే ఉంటుంది. మీరు చీరలు అమ్మలేకరని నాకు తెలుసు ఆ విషయం అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది సీత కూడా. ఇక మహాలక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ రాకేష్కి ఉషకి ఎలా పెళ్లి చేయాలి, అర్చన అస్సలు ఒప్పుకోవట్లేదు, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా త్రిలోక్ సిఐ ఫోన్ చేస్తాడు. ఏంటి మహాలక్ష్మి మేడం గారు, మీరే అందరినీ బెదిరిస్తారనుకున్నాం, కానీ మిమ్మల్ని బెదిరించే వాళ్ళు కూడా ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు, ఎవరి గురించి అని మహా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ రాకేష్ వాళ్ళ నాన్న మోహన్ రావు ఫోన్ చేశాడు. మీ గుట్టు ఏదో వాళ్ళ దగ్గర ఉందట కదా, ఆధారాలతో సహా. వాళ్ళ మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేయకపోతే ఆ గుట్టు రైట్ పెడతాను అని చెప్తున్నాడు. కంప్లైంట్ ఇస్తాడట, నేనే వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది మేడం అని చెప్తూ ఉంటాడు. మీరేం మాట్లాడుతున్నారు, డబ్బు తీసుకొని కూడా నా దగ్గర ఇలా మాట్లాడుతున్నారా అని అడుగుతూ ఉంటుంది. అంటే ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా మేడం, మేము ఏమీ చెయ్యలేం కదా, కంప్లైంట్ ఇస్తే నేను వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సిందే, ఆ పెళ్ళేదో చేసేయండి సరిపోతుంది అని ఫోన్ పెట్టేస్తాడు. పోలీస్ బుద్ధి చూపించాడు అని చెప్పి మహా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి ఎలా పెళ్లి చేయాలి, వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారు కాబట్టి ఎలాగో అలాగా రాకేష్ ఒప్పించాడు కాబట్టి నేనే వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తే అయిపోతుంది, ఎవరికి తెలియకుండా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకక్కడ రామ్ ఆలోచిస్తూ ఉంటాడు గదిలో కూర్చొని. అమ్మో సీత ఇవాళ ఆఫీస్లో గడగడలాడిచ్చేసింది అని జరిగిన సీన్లను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. సీత పాలు తీసుకొచ్చి రామ్కి ఇస్తూ ఉంటుంది. ఏంటి మామ ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది.
గుడ్ ఈవినింగ్ మేడం, నమస్తే మేడం అని చెబుతూ ఉంటాడు. ఏంటి మామ ఆ కొత్త పిలుపు అని అడుగుతూ ఉంటుంది. అంటే మీరు ఆఫీస్లో మా మేడం గారు కదా, మర్యాద ఇవ్వాలి కదా అని చెప్తూ ఉంటాడు. ఆఫీస్ని ఇంటికి తీసుకురాకూడదు మామ, ఇంటిని ఆఫీస్కి తీసుకురాకూడదు అని చెప్తూ ఉంటుంది. అవునా, అలా అయితే సరే అని పాలు ఇస్తూ ఉంటుంది సీత. ఇక ఆ పాలు తాగి, ఏంటి సీత షుగర్ కలపలేదా, ఎంత చప్పగా ఉన్నాయి అని అడుగుతూ ఉంటాడు. సీత టేస్ట్ చేస్తుంది. ఇప్పుడు చూడు తీపి సరిపోతుంది అని ఇస్తూ ఉంటుంది. అయినా ఇంకా సరిపోలేదు అని పాలు తాగి మళ్ళీ సీతకిస్తాడు. మళ్ళీ సీత టేస్ట్ చేసి ఇస్తుంది. అయినా సరిపోలేదు, ఎంత చప్పగా ఉన్నాయో అని చెప్పి గొడవ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు సరిపోతుంది చూడు మామ అని చెప్పి పాల గ్లాసుని పక్కన పెట్టి సీత రామ్ని హక్ చేసుకుని దగ్గరికి చేసుకొని ముద్దు పెడుతూ ఉంటుంది. ఇప్పుడు సరిపోయిందా అని అడుగుతూ ఉంటుంది. ఎక్కువైపోయింది సీత అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ సరదాగా గడుపుతూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా తెల్లారాక అర్చన వచ్చి అడుగుతూ ఉంటుంది, బావగారు మీరేమైనా ఉషని చూసారా అని అడగటంతో ఎవరు చూడలేదని చెబుతూ ఉంటారు. మహాలక్ష్మి అత్తయ్య కూడా కనిపించట్లేదు అని సీత చెప్తూ ఉంటుంది. ఇక ఇంట్లో మహాలక్ష్మి ఉష ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఈలోపు కారు వస్తుంది. మహాలక్ష్మి కారులో నుంచి దిగి ఉషని అటు రాకేష్ని కూడా తీసుకొస్తుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తుంది. పెళ్లి బట్టల్లో ఇంటికి వస్తారు. అందరూ వాళ్ళిద్దరిని జంటని చూసి షాక్ అయిపోతారు. ఇక అర్చన అయితే కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏంటి ఉష, ఏంటిది, నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకున్నావా? మహా, ఏంటి మహా నువ్వు చేసిన పని, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసావా? నాకు ఇష్టం లేదు అని తెలిసినా కూడా, వాడు ఎంత చెడ్డవాడో తెలిసి కూడా నువ్వు పెళ్లి చేసావా? నీకు నేనేం అన్యాయం చేశాను అని గొడవ చేస్తూ ఉంటుంది. నాకేం తెలీదు అని చెబుతూ ఉంటుంది. జన రామ్ కూడా అడుగుతూ ఉంటారు, ఏంటి మహా ఇదంతా, నువ్వు వాళ్ళిద్దరికి పెళ్లి చేసావా, నువ్వెందుకు ఇలా చేసావు అని అడగటంతో నిజంగానే నాకు తెలియదు జన, నేను మార్నింగ్ గుడికి వెళ్ళాను, అక్కడ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని కనపడ్డారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంటే నేనే తీసుకొని వచ్చాను ఇక్కడికి అని చెబుతూ ఉంటుంది. నిజంగానా మహా అని అడుగుతూ ఉంటుంది. అవును నిజమే అని చెప్తూ ఉంటుంది మహా. ఎందుకు పెళ్లి చేసుకున్నావే, వాడికి లేని బ్యాడ్ హ్యాబిట్ లేదు, నీకేం అన్యాయం చేశాను, నాతో చెప్పి ఉండొచ్చు కదా ఒక్క మాట అని అర్చన ఉషని అడుగుతూ ఉంటుంది. ఎందుకు పెళ్లి చేసుకున్నావు మా అమ్మాయిని అని రాకేష్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఉష అయితే, అమ్మ తనిప్పుడు నా భర్త, నువ్వేమీ అనొద్దు, మేమిద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం అని చెప్పడంతో ఇక అర్చన బాధపడుతూ ఉంటుంది. గిరి కూడా, మహా ఇదంతా నువ్వే చేసావు కదా, అబద్ధం చెప్పకు, నీ పాత్ర ఉందని నాకు తెలుసు అని అనటంతో సీత అంటుంది, అవును ఏ అర్చన అత్తయ్య ఇప్పుడు తెలిసిందా ఆ నొప్పి, ఇదివరకు ప్రీతికిచ్చే పెళ్లి చేయాలని చూశారు కదా, ఇప్పుడు మాత్రం నీ కూతురికి వద్దనుకుంటున్నావు, అందుకనే ఎదుట వాళ్ళు చెడు ఎప్పుడూ కోరుకోకూడదు, మళ్ళీ తిరిగి మనకే అది వస్తుంది అని అనటంతో అర్చన బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు అది కాదు ముఖ్యం, ఏం చేయాలి అని అనటంతో మమ్మల్ని ఆశీర్వదించండి, లేదా మేము మా ఇంటికి వెళ్ళిపోతాం అని రాకేష్ చెప్తూ ఉంటాడు.
మీ పెళ్ళిని నేను యాక్సెప్ట్ చేయను, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి అని చెప్పి అర్చన వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. సీత వార్నింగ్ ఇస్తూ ఉంటుంది రాకేష్కి, ఇదిగో చూడు రాకేష్, నీ నిజాలన్నీ కూడా నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. నువ్వు ఉషని బాధ పెట్టావంటే నేను అస్సలు ఊరుకోను. మంచిగా చూసుకున్నావా సరే, లేకపోతే నేను నీ అంతు తేలుస్తాను. నా ఆడపడుచు కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, జాగ్రత్తగా ఉండు అని రామ్ కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నా చెల్లికి ఏదైనా కష్టం వచ్చిందో నీ వల్ల అస్సలు ఊరుకునేదే లేదు, నీ తాట తీస్తా అని వార్నింగ్ ఇచ్చి మరీ అక్కడి నుంచి రాకేష్ని ఉషని పంపిస్తారు వాళ్ళ ఇంటికి. మహాలక్ష్మి రిలాక్స్ అవుతూ ఉంటుంది.